ఉగాది అంటేనే గ్రామ దేవతలకు పూజ కదండి. కొత్త అమావాస్య కూడాను. అమ్మకు పూజ చేసి సద్ది నివేదించుకుంటే తప్పకుండా మనల్ని చూసుకుంటుంది, కరుణిస్తుంది, రక్షిస్తుంది. ఉగాదికి ముందు వచ్చే ఆదివారం కానీ గురువారం కానీ ఇలా సద్ది దీపారాధన అనేది చేస్తారనమాట. నేనైతే ఉగాది 30 ఆదివారం కదా, దాని ముందు గురువారం 27వ తారీఖునైతే ఇలా సద్ది దీపారాధన అనేది చేసుకున్నాను. ముందుగా ఇలాగా అమ్మవారిని అయితే ఇలాగా పసుపు కుంకుమలతో ఆహ్వానించుకున్నాను. అట్లాగే ముందు రోజు 26వ తారీఖునే పాలు కాచుకుని తోడు పెట్టుకున్నాను అనమాట. ఎందుకంటే ముందు రోజే మనం అన్నం అనేది వండుకుని సద్ది చేస్తామన్నమాట. తర్వాత ఇట్లాగా అన్నం కూడా వండేసుకున్నాను ముందు రోజు, అంటే బుధవారం నైట్ అనమాట. అన్నం వండుకుని నిండు కుండ అన్నం అయితే అమ్మవారికి నివేదించుకోవాలి, మనం తీసుకోకూడదనమాట ఒక్క స్పూను కూడా. ఇట్లాగా ముందు రోజే ఇట్లా ఏర్పాటు చేసుకున్నానమాట. అమ్మవారి కోసం కావాల్సిన సద్దిని ప్లస్ పాలు తోడు పెట్టాను కదా, సాయంత్రానికి పాలైతే తోడుకున్నాయి. ఇక ఆ తోడుకున్న పెరుగుని నిండు కుండ పెరుగే మనం ఇందులో అయితే అన్నంలో అయితే ఇట్లాగా వేసుకుని ఉల్లిపాయలు అయితే వేసుకుని చక్కగా సద్ది అనేది తయారు చేసుకోవాలన్నమాట. కొంతమంది పాలు పోసి పెరుగు వేసి తోడు చేసి అట్లా చేస్తారు, కొంతమంది పెరుగు ఉదయం పొద్దున పూట కలుపుకుంటారు. బట్ నేనైతే ఎప్పుడూ ఇలాగే కలుపుతానన్నమాట. ఫెర్మెంటేషన్ కూడా బాగా జరుగుతుంది. దీనిలో సైంటిఫిక్ రీజన్ కూడా ఉంది. మనకి వింటర్ నుంచి సమ్మర్ సీజన్కి మారుతాం కాబట్టి ఒంటికి చలవ చేస్తుందన్నమాట ఇలాగా సద్ది అన్నం తింటే. ఇక ఉల్లిపాయలు కూడా యాడ్ చేసుకుని ఒకసారి కలిపేసుకుని మూత అయితే పెట్టుకున్నానమాట ముందు రోజు నైటే. ఇక ఉదయం అయితే రెగ్యులర్గా చేసుకునే పూజ అయితే చేసుకుని ఇక ఇక్కడ కూడా పూజ అయితే చేసుకున్నాను. నాకు ఇది ఎందుకు అలవాటు అయ్యింది అంటే,
ముకుల్కి 11th month ఉన్నప్పుడు నేను మా అత్తగారింట్లో ఉన్నానన్నమాట. అక్కడ ఉన్నప్పుడే వాడికి అమ్మవారు అయితే వచ్చింది. బట్ నాకు తెలియలేదు అండ్ ఎవరు కూడా గమనించుకోలేదన్నమాట. ఆ టైంలో నేను అక్కడి నుంచి ఊరి పొలిమేర దాటి మా పుట్టింటికైతే వచ్చానన్నమాట.
ఉగాది కూడా దగ్గరలో లేదు, డిసెంబర్లో అనమాట. బట్ ఇంకా వచ్చిన తర్వాత వాడు విపరీతంగా ఏడ్చాడనమాట. ఎంత ఏడ్చాడంటే అంత ఏడ్చాడు, మేము తట్టుకోలేకపోయామన్నమాట. వాడి ఏడుపుకి అంత బాగా కంగారు పెట్టేశాడనమాట. చూస్తే ఒళ్ళంతా ఇలా ఉంది, అమ్మ అయితే తిట్లనమాట, చూసుకోలేదా ఏంటి అని.
ఫుల్గా బాగా ఫీవర్ వచ్చేసిందనమాట. ఇంకా ఆ ఏడుపు తర్వాత ఒళ్ళంతా కాలిపోతుంది.
ఇంకా అప్పుడు అమ్మకి దండం పెట్టుకున్నానమాట. ప్రతి ఉగాదికి నీకు చీరలు సమర్పించుకుంటాను, సద్ది దీపారాధన అయితే చేసుకుంటాను అని చెప్పి. ఇంకా తర్వాత కొంతసేపటికి ఏడుపు మానాడనమాట. చాలా ఇబ్బంది పడ్డాడు పాపం, ఎంత ఏడ్చాడంటే అంత ఏడ్చాడనమాట. అవి మంట వచ్చేసినాయో మరేమో, పైగా వాడు అప్పటికి 11th month పిల్లోడే అనమాట. డిసెంబర్లో వచ్చింది. మనకి ఉగాది మార్చ్ ఏప్రిల్లో వస్తుంది కదా, బట్ చాలా ముందే వచ్చిందనమాట. ఇది సహజం కదా, ప్రతి ఒక్కళ్ళకి లైఫ్లో ఒక్కసారైనా అమ్మవారు అనేది వస్తుంది. బట్ చిన్నపిల్లలకైతే ఆటలమ్మలాగా ఆడుతూ పాడుతూ వెళ్ళిపోతుందంటారు. బట్ అలా కాకుండా ముకులకైతే చాలా బాగా ఏడ్చాడనమాట.
మా ఇద్దరు పిల్లలకి అమ్మవారు వచ్చినప్పుడు కళ్ళును చేపల పులుసు వండి దిగదుడిపి పనమ్మాయికి అయితే ఇచ్చామన్నమాట.
ఇక పూజ అంతా అయిపోయాక ఇట్లాగా ఏర్పాటు చేసుకున్నాను అనమాట. బెల్లం ముక్క కూడా నివేదించుకోవాలి. ఆ సద్దితో పాటు మనం అరటిపళ్ళు, అటుకుల పాయసం, అట్లాగే ద్రాక్ష పళ్ళు అమ్మవారికి నివేదించుకున్నాను. వేప మండలైతే ఆ గిన్నెకి తెల్లదారానికి పసుపు కట్టి వేప మండలైతే కట్టుకోవాలి.
రాసి
అలాగే వేప మండలతో ఇలాగా అలంకరించుకున్నాను అనమాట పూలతోటి. ఇక మౌర్యాకైతే యూకేజీలో అనుకుంటా వచ్చింది. బట్ వాడికి ఆడుతూ పాడుతూ వెళ్ళిపోయింది అమ్మ.
మౌర్యాకి అంత ఎక్కువైతే రాలేదు, లైట్గా ఫీవరును అక్కడక్కడ కనిపించిందనమాట చిన్న చిన్నగా.
ఇంకా అట్లా అప్పటి నుంచి కూడా నాకు అలవాటు అయిపోయిందనమాట. అంటే 2007లో ముకులు పుట్టాడు. 2008 నుంచి నాకు ఇట్లాగా ప్రతి సంవత్సరం అమ్మవారికి చీరలు, అలాగే ఇంట్లో ఇలా సద్ది దీపారాధన అనేది నాకు ఇంకా అలవాటైపోయిందనమాట. అమ్మవారికి మొక్కుకున్నాను. సో అంటే నేను ఇంచుమించుగా 18 ఏళ్ల నుంచి ఇట్లాగా చేసుకుంటున్నాను పూజ అయితే. అందువల్లేనేమో మౌర్యాకి వచ్చినప్పుడు వాడికి ఆడుతూ పాడుతూ వెళ్ళిపోయింది అమ్మ. మౌర్యాకైతే 2017లో వచ్చిందనమాట. బట్ వాడేం ఇబ్బంది పడలేదు, ఇంట్లో చక్కగా ఆడుకుంటానే హుషారుగానే ఉన్నాడనమాట. పాపం ముకులే పెద్దోడే బాగా ఇబ్బంది పడ్డాడు. ఇక ఇప్పుడు అమ్మవారికి ఇచ్చే చీరల్ని కూడా చీర, జాకెటు, అట్లాగే గాజులు, పువ్వులు, పసుపు, కుంకుమ అన్నీ ప్యాక్ చేస్తాను నేను. ఇంకా మనం నూకాలమ్మ గుడికి, సత్యమ్మ గుడికి అయితే వెళ్ళి అమ్మవారికి సమర్పించుకుందాం.
ఇలా సద్ది ముందుగా అమ్మవారికి పెట్టి తర్వాత మనందరం తినడం వల్ల ఇంట్లో రోగాలనేవి ప్రబలకుండా ఉంటాయి. అలాగే అమ్మవారికి నివేదించిన ప్రసాదం ఇంటిల్లిపాది పిల్లలతో సహా చక్కగా తినవచ్చు. అందులోనూ ఈ సద్ది అనేది బలవర్ధకమైన ఆహారం కూడాను. ఈ గ్రామదేవత అమ్మవారికి చద్దన్న నైవేద్యం మన పురాణ పద్ధతి ఆచారం కూడా. ఇప్పటికీ చాలామంది వీటిని పాటిస్తున్నారు. ఆ అమ్మకు నేను చేయడం కూడా ఒక మహద్భాగ్యంగా భావిస్తున్నాను. సత్యమ్మ తల్లి, బంగారమ్మ తల్లి
నూకాలమ్మ తల్లి, ఇట్లాగా గ్రామ దేవతలు చాలామంది ఉంటారు కదండి. ముత్యాలమ్మ తల్లి, పోలేరమ్మ తల్లి అని ఇట్లాగా మనము ఏ గ్రామానికి చెందిన వాళ్ళైనా సరే ఆ తల్లి ఒకే స్వరూపం కదండి. అందుకే అమ్మవారికి ఇట్లాగా నివేదించడం ఒక ఆనవాయితీగా చాలా గ్రామాల్లో ఇప్పటికీ సాగుతుంది. గంగానమ్మ తల్లి అని కూడా అంటారు కదా చాలా గ్రామాల్లో. ఇక కొబ్బరికాయ, పూలు, పళ్ళు గుడికి వెళ్ళే ముందైతే మనం కవర్లో అయితే పెట్టుకోవచ్చు. ఇక ఇది ఉగాది ముందు రోజు అంటే 29వ తారీఖున నూకాలమ్మ గుడికి, సత్యమ్మ గుడికి వెళ్ళి చీరలు అయితే సమర్పించుకున్నానమాట. అది నెక్స్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాను. సర్వేజన సుఖినో భవంతు.